హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana govt and contract jobs YouTube channel నుండి. అయితే ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. మన ఛానల్ సక్సెస్ఫుల్గా మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయింది. అయితే మన ఛానల్ వచ్చేసి మే 15వ తారీఖు 2024 స్టార్ట్ చేయడం జరిగింది. మే 15వ తారీఖు నుండి డిసెంబర్ 9వ తారీఖు మన ఛానల్ మానిటైజేషన్ అయితే అయిందని మనకు మెసేజ్ అయితే రావడం జరిగింది. నేను ఇక్కడ మీకు ఇమేజెస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. కంగ్రాచులేషన్స్ అని మనకు యూట్యూబ్ నుంచి అయితే మనకు మెయిల్ అయితే వస్తుంది. డిసెంబర్ 9వ తారీఖు మన ఛానల్ మానిటైజేషన్ అయిందని ఆ రోజు అయితే మెసేజ్ అయితే రావడం జరిగింది. నేను ఈ వీడియోని ఆ రోజే చేద్దాం అనుకున్నాను, డిసెంబర్ 9th రోజు. మన ఛానల్లో కొన్ని వీడియోస్ వల్ల నేను ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో. మానిటైజేషన్ అనేది నేను యాక్చువల్గా 365 డేస్లో 4000 వాచింగ్ అవర్స్ అయితే కంప్లీట్ చేయాలి, అది అందరికీ తెలిసిన విషయమే. నేను అనుకున్నాను 365 డేస్ తర్వాత అవుతుంది కావచ్చు అని అనుకున్నాను మానిటైజేషన్ అనేది మన ఛానల్. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా డిసెంబర్ 9th రోజే మన ఛానల్కి మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయింది. ఈ విధంగా అయితే రావడం జరిగింది కంగ్రాచులేషన్స్ అని. ఈ మానిటైజేషన్ అవ్వడానికి ముఖ్య కారణం అయితే మీరందరూ మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూడడం వల్ల, అలాగే మీరు మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ షేర్ చేయడం వల్ల, అలాగే వీడియోకి లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ఇంత త్వరగా అయితే మానిటైజేషన్ అయితే అయింది. సో అందరికీ thank you so much. ఈరోజు ఈ మానిటైజేషన్ వరకు తీసుకొచ్చారంటే దానికి ముఖ్య కారణం అయితే మీ అందరని చెప్పవచ్చు. మనకు మానిటైజేషన్ అవ్వగానే మనకి ఈ విధంగా అయితే వస్తుంది, congrats you are a YouTube partner అని. ఈ ఒక్క వీడియోనే మన ఛానల్లో 1100 వాచింగ్ అవర్స్ అయితే కంప్లీట్ అయితే చేసుకుంది. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you అందరికీ. ఈ వీడియో వల్లనే మన ఛానల్ ఈరోజు మానిటైజేషన్ అయితే ఇంత త్వరగా అయితే పూర్తి చేసుకుంది. ఫార్మసిస్ట్ కట్ ఆఫ్ వీడియో కూడా 16K views అయితే రావడం జరిగింది. ఇంకా ఏఎన్ఎం వీడియో కూడా 3500 వ్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ నేను మన ఛానల్లో కొన్ని వీడియోస్ యొక్క తమ్నేల్స్ అయితే ఇక్కడ నేను ఈ వీడియోలో అయితే ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. అయితే నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టిన రోజు సింగరేణి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సింగరేణి నోటిఫికేషన్ నేను నార్మల్గా యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. 800 వ్యూస్ అయితే రావడం జరిగింది. నేను అప్పుడే డిసైడ్ అయ్యాను, ఇంకా యూట్యూబ్ ఛానల్ ద్వారా మన వీడియోస్ అయితే అందరికీ యూజ్ అవుతాయనే ఉద్దేశంతోనైతే నేను యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. మన ఛానల్ని ఇంతవరకు తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా thank you so much. అలాగే మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అనేది ఇంకా ఉండాలని, అలాగే ఈ నోటిఫికేషన్ వీడియోస్ అనేది మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇన్ కేస్ మన ఛానల్ నుండి ఈ నోటిఫికేషన్స్ చూసి జాబ్ వచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. ఇంకా మన ఛానల్ నుండి మీరు ఎటువంటి నోటిఫికేషన్స్ కావాలనుకుంటున్నారో కూడా మీరు కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేను మీకు నెక్స్ట్ ఆ వీడియో అప్లోడ్ అయితే చేస్తాను తప్పకుండా. అలాగే మీకు నోటిఫికేషన్స్లో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. రిప్లై ఇవ్వకుండా అయితే ఉండను. మోస్ట్లీ నేను ప్రతి ఒక్క కామెంట్కి అయితే రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను.
మన ఛానల్లో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ నిజంగా మీకు యూజ్ అయితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ యొక్క వీడియోస్ అయితే షేర్ చేయండి. ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఈ వీడియోస్ వెళ్ళాలనేది మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ విధంగా అయితే మన ఛానల్ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయితే చేసుకుంది. ఈ వీడియో అయితే మీకు అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.